Andhra Pradeshలో ఎవరు అధికారంలోకి రావాలన్నా గోదావరి జిల్లాలోని సీట్లే కీలకం. ఈసారి గోదావరి జిల్లాలో తన సత్తా చాటాలనేది pawan kalyan లక్ష్యంగా కనబడుతుంది. ఉభయ గోదావరి జిల్లాలో మెజార్టీ సీట్లలో తమ పార్టీ అభ్యర్థులను బరిలోకి దింపేందుకు pawan kalyan సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పదిహేను సీట్లు తమకు కేటాయించాలని జాబితా కూడా రెడీ చేశారు. దీంతో టీడీపీ సీనియర్లకు పవన్ నిర్ణయాలు టెన్షన్ పెంచుతున్నాయి. పవన్ జాబితా పైన ఉత్కంఠ కూడా పెరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు మెజార్టీ సీట్లు సాధిస్తే ఆ పార్టీకే అధికారం దక్కుతుంది. గోదావరి జిల్లాలోని మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో pawan kalyan తన అభ్యర్థులను ఎక్కడెక్కడ బరిలోకి దింపాలనే దానిపైన ఒక అంచనాకు వచ్చారు. కాకినాడ కేంద్రంగా మూడు రోజుల పాటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమీక్షలు చేశారు. కాకినాడ సిటీలో ఈసారి గెలుపు pawan kalyan ప్రతిష్టాత్మకంగా మారనుంది. కాకినాడ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని గెలవనివ్వనని pawan kalyan శపథం చేశారు. ఈసారి అవసరమైతే తాను కాకినాడ నుంచి బరిలోకి నిలిచే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. కాకినాడలో క్షేత్రస్థాయిలో కమిటీల ఏర్పాటు, సంస్థాగతంగా బాధ్యతలు కేటాయింపులో నిర్లక్ష్యం పైన స్థానికుల నాయకత్వంపై pawan kalyan ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక ఉభయ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలు తమకు ఇవ్వాలని, ఇతర జిల్లాలో అవకాశం మేర సర్దుబాటు చేయాలని, మొత్తం నలభైకి పైగానే సీట్లు తగ్గటానికి లేదని pawan kalyan చెబుతున్నట్లు తెలుస్తుంది. టీడీపీ నలభైకి పైగానే ఇస్తుందని పార్టీ నేతలతో pawan kalyan చెప్పినట్లుగా సమాచారం. ప్రధానంగా కాకినాడ, నర్సాపురం పార్లమెంటు పరిధిలోని మెజార్టీ సీట్లు janasena party కోరుతుంది. కాకినాడ, మచిలీపట్నం లోక్సభ స్థానాలు జనసేనకే కేటాయించే అవకాశం ఉందట. కాకినాడ పార్లమెంటు అభ్యర్థిని సైతం pawan kalyan ఖరారు చేసినట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలు కోరుతుండటంతో టీడీపీ సీనియర్లలో టెన్షన్ అయితే మొదలైంది. గోదావరి జిల్లా టీడీపీ నేతలు పవన్తో సమావేశం కూడా అయ్యారు. అందులోనూ ఎవరికి సీట్లు వచ్చినా రెండు పార్టీలు సమన్వయంతో పనిచేయాలని pawan kalyan కోరారు. పొత్తు తమకు కలిసి వస్తుందని అంచనా వేసిన టీడీపీ నేతలకు ఇప్పుడు ఆ పొత్తులో సీట్లు కోల్పోయే పరిస్థితి కనబడుతుందట. దీంతో తమ పార్టీలో పరిణామాల కంటే జనసేన ఏ స్థానాలు కోరుతుంది తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వైసీపీ నుంచి బయటకు వస్తున్న నేతలు టీడీపీలో కంటే జనసేనలోనే చేరేందుకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటుగా గోదావరి జిల్లాలో టీడీపీ కంటే జనసేన ఓటింగ్ శాతం ఎక్కువగా ఉన్నట్లు తాజాగా సర్వేలు కూడా చెప్తున్నాయి. దీంతో పవన్ పట్టు బిగిస్తున్నారు. ఇక గోదావరి జిల్లాలో janasena party కోరుతున్న స్థానాలు చూస్తే Pithapuram, Razole, Amalapuram, Kothapeta, Kakinada city, Kakinada rural, Rajahmundry rural, Bhimavaram, Tanuku, Tadepalligudem, Narsapuram, Eluru, Rajanagaram, Jaggampeta, Mandapeta ఈ సీట్లు ఉన్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ నియోజకవర్గాల్లో ఎక్కువ ఓట్లు వచ్చాయో వాటిని తిరిగి పొత్తులో దక్కించుకోవాలనేది pawan kalyan వ్యూహంగా తెలుస్తుంది. అయితే పొత్తులో ఎవరికి ఏ స్థానం దక్కుతుందనే ఉత్కంఠ ఇప్పుడు టీడీపీ సీనియర్లలో పెరిగిపోతుందట.